ఎందుకండి అప్పుడు అక్కడ వ్యవసాయానికి లాభం లేదు, లీజుకి ఇస్తే వాళ్ళ కింద ఆదాయం పెరుగుతుంది కదా. వ్యవసాయం అయినా సరే కౌలుకి ఇస్తారు కదా, వరి పంట కానీ లేదా తీసుకోపోతే దాన్ని ఇచ్చు వారికి లాభదాయకంగా ఉంటే వరి ప మన పంట పండించడం నష్టం ఉందనుకోండి, దీనివల్ల లాభం పొందితే వారికి మేలే జరుగుతుంది కదా. అది వారి ఇష్టం, అదేమి నిర్బంధం కాదు, లేకపోతే ఇవ్వాల్సిందనే కాదు. వారికి ఇష్టమైతే లీజుకి ఇచ్చుకోవచ్చు. ఓకే సార్,
కుష్టు వ్యాధి పదాన్ని తొలగించాలి అన్నారు కదా, ఆల్టర్నేట్ ఏంటి సార్?
ఏదండి అసలు తీసేశారు, దానికి ఆల్టర్నేటివ్ ఏముండదు.
కుష్టు వ్యాధితో బాధపడుతున్నారు
కుష్టు అని తీసేశారు అంతే, దానికి ఆల్టర్నేటివ్ మళ్ళీ కుష్టుకు ఇంకా ఆల్టర్నేటివ్ ఉంటుందా?
సరే, ఏదో ఒక పదాన్ని ఉపయోగించాలి.
ఏమి లేదు, లేదండి లాభ యాక్ట్
సార్, ల్యాండ్ అక్విజిషన్ మొదట్లో అప్పట్లో పవన్ కళ్యాణ్ దాని మీద కొన్ని అభ్యంతరాలు చెప్పారని
ఇది కాదు. ఇది అంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అభ్యంతరాలు చెప్పలేదు.
అసలు ఆయన మీ కూటమిలో లేనప్పుడు ల్యాండ్ అక్విజిషన్ నేరుగా వచ్చారు ఆయన.
ఓకే, అప్పుడు వచ్చారేమో. ఇప్పుడు ఏంటంటే ఇదేమి కొత్త ల్యాండ్ ఎక్విజిషన్ ప్రతిపాదన కాదు. గతంలో చేసిన ప్రతిపాదనలోనే కొంత భూమి ఆ రోజు కొంతమంది రైతులు వ్యతిరేకించారు, ల్యాండ్ పూలింగ్ కింద ఇవ్వలేదు. మధ్యలో రైతులు వ్యతిరేకించినంత మాత్రాన ప్రాజెక్ట్ని ఆపుకోలేరు. సో ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్కి ప్రతిపాదన చేశారు. ఎవరైతే వ్యతిరేకించారో సుమారు ఏదైతే ఎక్స్టెండ్ చెప్పానో మూడు వేల నాలుగు వందల ఓకే, ఆ ల్యాండ్ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం, land acquisition act two thousand thirteen ఏదైతే ఉందో ఆ యాక్ట్ ప్రకారం సేకరించాలని చెప్పేసి ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం కొంతమంది దాంట్లో రైతులు మూడు వందల తొంభై ఆరు ఎకరాలు ఎంతోమంది రైతులు తర్వాత ముందుకొచ్చి మరి అమరావతి అభివృద్ధి చెందుతుంది, మరి ప్రభుత్వానికి ఉన్న ఆలోచనలు పరిగణలోకి తీసుకుని ఆ అభివృద్ధి జరిగే అభివృద్ధిని పరిగణలోకి తీసుకుని మూడు వందల తొంభై ఆరు ఎకరాలకు సంబంధించిన రైతులు పూలింగ్లో ఇస్తామని ముందుకొచ్చారు. తర్వాత ఒక నూట తొంభై ఎకరాలకు ఎంతో అంటే సబ్జెక్టు ఇందాక చెప్పాను ఫిగర్స్, వాళ్ళేమో ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్స్ ఆ ప్రొసీ ప్రొజిషన్ ప్రొసీజర్ పూర్తి అయిపోయి దానికి అవార్డ్స్ కూడా పాస్ చేయడం జరిగింది. ఏదైతే మిగిలిపోయిన గత ప్రభుత్వం ఒక పదకొండు వందల ఎకరాలకి చిల్లర ఎకరాలకి ల్యాండ్ ఎక్విజిషన్ విత్డ్రా చేసుకున్నారు. ఇంకా విత్డ్రా చేసుకొని భూమి మూడు వందల నలభై మూడు ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్స్ నుంచి విత్డ్రా చేసేసి ఎక్కడైతే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్కి అడ్డంకిగా ఉందో ఆ భూమిని తిరిగి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్ ద్వారా సేకరించడానికి నోటిఫికేషన్ ఇచ్చి సేకరించడానికి ప్రతిపాదన.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు సంబంధించి సీఎం గారు ఏమైనా చెప్పారు? సజెషన్ సజెషన్ సజెషన్
ఏం చెప్పలేదునా? ఎప్పుడు చెప్తారు అందరూ కష్టపడి పనిచేయాలి, ప్రజలకి చేరువగా ఉండాలి, ప్రజల సమస్యలు ఉంటే మనందరూ కూడా వెంటనే స్పందించాలి, మనం చేసే మంచి పనుల్ని ప్రజలకు జరిగే మేలుని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ ఉండాలి.
జాతిని ఉద్దేశించి ప్రసంగం సార్, అట్లా కాకుండా
అయ్యాను కా జాతిని ఉద్దేశించి కాదండి, ఎమ్మెల్యేలు ఉద్దేశించి. మీరు అదే మీ తప్పుదో పట్టిస్తే ఎట్లా?
ఎమ్మెల్యేలు
ఎమ్మెల్యేలు చెప్పాలి, జాతి అంతా చెప్పిద్దా ప్రభుత్వం చేసే మంచి పనులు, లేకపోతే ప్రభుత్వం ఇట్లా ఉండాలని?
జాతితో సంబంధాల్ని మెరుగుపరుచుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ప్రజాప్రతినిధులుగా మనం చేసే గొప్ప పనులు ఏదైతే ఉన్నాయో, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, పెట్టుబడులు కానివ్వండి, లేకపోతే స్త్రీ శక్తి కానివ్వండి, లేకపోతే రైతు భరోసా కానివ్వండి, గత ప్రభుత్వాలన్నిటికంటే కూడా మెరుగ్గా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. గత ప్రభుత్వాలు అన్నిటికంటే కూడా మెరుగైన పనులు మన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలనే ఏదైతే ఆలోచన ఉందో, ప్రతి అర్హుడికి కూడా ఒక ఇల్లు, ఇంటి స్థలం ఏర్పాటు చేయాలనే లక్ష్యం ఏదైతే ఉందో వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్ళమంటారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు పెన్షన్ ఇచ్చే రోజు మీరందరూ కూడా ఆ వృద్ధులతో కానీ లేకపోతే ఆ అంగవైకల్యంలో ఉన్న సోదరులతో కానీ మీరు.